ప్రెగ్నెంట్ అయింది. అట్లా మనకు ప్రతి ఒక్కదానికి సొల్యూషన్ ఉంది మనకు. కానీ మనం ఏంటంటే మీరు ఎవరిని అడగరు, మీకు చెప్పేటోళ్ళు లేరు. వాళ్ళు ఏదో అబద్ధాలు చెప్తానే, మాయమాటలు చెప్తానే మనం పోయి ఆడికి పోతానే ఏం బాగుండదు. ఇప్పుడు వాళ్ళకు బాగయ్యేటట్టయితే ఈ బయట దేశాల్లో హాస్పిటల్ ఎందుకు? వాళ్ళు కూడా ఎందుకు హాస్పిటల్ పోతారు మరి? ఇవన్నీ ఏంటంటే మాయ మాటలు చెప్పడమే. ఆ మాయ మాటల్లో మనం తలో పడి, ఇప్పుడు మీరు చూడు, చిన్న వయసులోనే పసుపు కుంకుమ ఉంటే ఎట్లా ఉంటుంది? మీరు కలకలమని ఉండే ఇప్పుడు ఆ బొట్టు లేకుండా ముఖాన గాజులు తీసేయండి. ఎవరైనా భర్త ఉన్నప్పుడు గాజులు పసుపు కుంకుమ తీసేస్తారా? పసుపు కూడా మనకేంటంటే అది ఆయుర్వేదిక్, అది యాంటీబయాటిక్. దానివల్ల మనకు ఆరోగ్యం బాగుంటుంది, క్యాన్సర్ రాదు, నొప్పులు తగ్గుతాయి. ఉసిరికి చెట్టు, తులసి చెట్టు, ఇవన్నీ కూడా మనకేంటంటే మెడిసినల్. తులసి అనేది 24 అవర్స్ మనకు ఆక్సిజన్ ఇస్తుంది. మనం ఏంది ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ వదిలేస్తాం. కానీ ఇవన్నీ మనకు మన సాంప్రదాయం ప్రకారం అన్నీ మంచియే. ఎప్పుడైతే ఇప్పుడు మీరు ఇట్లా వచ్చారు కదా, రేపు మీ ఊర్లో మత మార్పిడి చేయడానికి ఎవడైనా పాస్టర్ వస్తాడు. అప్పుడు మీరు చెప్పాలా? ఇప్పుడు మీరు అందరూ చూసారు కదా బయట దేశాలలో ఎట్లా హరే రామ హరే కృష్ణ భజన చేస్తున్నారు. మాకు తెలుసు మా గురించి, మాకు దేవుడు ఒక్కడేను, ఎప్పుడైనా దుష్ట శిక్షణ కోసం శిష్ట రక్షణ చేసేదానికి ఆయన అవతారం తీసుకొని వస్తాడు. భగవంతుడు ఒక్కడేను, మాలో ఉండేది ఆత్మేను, ఆత్మే భగవంతుడు, శుద్ధ చైతన్యము. మాకు దేవుడి గురించి చెప్పు. ఈ విధంగా మీరు చెప్పగలిగారు అనుకో, వాడు మీ దగ్గరికి రాడు. ఎప్పుడైతే మనం చెప్పలేకపోతున్నామో కాబట్టి వాళ్ళు వచ్చి మనకు అబద్ధాలు చెప్పి మనల్ని మోసం చేసి, బాగా ఆడికి పోతే బాగవుద్ది, ఈడికి పోతే బాగవుద్ది. నేను ఇప్పుడు అదే చెప్పిన మందపల్లి ఆమె చిలకమ్మ అని చెప్పి కోవిడ్లో కాలు చేయి పడిపోయింది. 2.5 సంవత్సరం మొత్తం అన్ని చర్చిలు తిరిగింది, ఎక్కడా కూడా ఆమెకు బాగా కాల. మళ్ళీ రిటర్న్ వచ్చి ఆ అక్కదేవతలు పూజ పెట్టిన తర్వాత కాలు చేయి ఇప్పుడు నడుస్తుంది. మామూలు కాలు చేయి పడిపోయిన వాళ్ళు కొందరు లేరు, ఆమె అంత లావునే కూడా నడిచి మాతో పాటు భజనకు వస్తుంది. ఇప్పుడు ఎప్పుడన్నా మేము భజన చేస్తామంటే ధనుర్మాసం కానీ లేదంటే వేరే SC ST వాళ్ళు భజన చేస్తే అట్లా.